పాత్రికా మిత్రులందరికీ నమస్కారం ముందుగా ఇక మన రెగ్యులర్ సబ్జెక్ట్స్కి వెళ్ళే ముందు నిన్న తెల్లవారుజామున జరిగిన ఆపరేషన్ సింధూర్కి నిన్న కూడా మీడియాలో మాట్లాడటం జరిగింది ఈరోజు ఉదయం కూడా అదే ఆపరేషన్ కంటిన్యూయేషన్లో పాకిస్తాన్ వాళ్ళు మన సరిహద్దు ప్రాంతాల్లో కొంతమంది సివిలియన్స్ని మట్టు పెట్టడం ఇదంతా కూడా కంటిన్యూ చేయడంతో మరి కొద్ది గంటల క్రితం పాకిస్తాన్ గగన తలంలో వాళ్ళ గతంలో చైనా నుంచి తీసుకొచ్చి తెచ్చుకున్న కొన్ని మిసైల్స్ని వాటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది అని చెప్పి కొద్ది గంటల క్రితం చూసాం నిజంగా ఈ విషయంలో మొత్తం దేశ ప్రజలందరూ ఒకటై మతం లేదు కొలం లేదు ప్రాంతం లేదు సరే ఎక్కడో ఒకటే అలా ఉన్నమాదులు ఉంటారు వాళ్ళకి ప్రజలే వాగిన వాళ్ళకి దేహశుద్ధి చేస్తున్నారు అందరూ ఒకటై ప్రధాని నరేంద్ర మోడీ గారికి తమ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు ఇందాక ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంపూర్ణ మద్దతుని తెలియజేశారు మోడీ గారు ఏదైతే జరిగిందో అంటే స్త్రీలను వదిలి వారి సింధూరాన్ని వాళ్ళ సింధూరాన్ని చెరిపేసినందుకు మరి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో అలాగే ఏ వ్యాలీలో అయితే మరి ఎంతోమందిని మరి వాళ్ళ గతంలో పండిట్స్ని మట్టి పెట్టడం జరిగిందో నిన్న ప్రెస్ మీట్లో కూడా మిశ్రీ గారు అలాగే సోఫియా కురేషి వీళ్ళతో ప్రెస్ మీట్ పెట్టి తగిన రీతిలో జవాబు ఇవ్వటం కూడా ప్రజలందరూ ముక్త కంఠంతో వేణుల్లా పెద్దలు నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తున్నారు మోడీ ఉండగా మనకి ఎటువంటి ఇబ్బంది ఇక భవిష్యత్తులో రాదు దేనికైనా సహనం అనేది ఒకటి ఉంటుంది మరి శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు కూడా మరి శ్రీకృష్ణుడు చక్రాయుధం సుదర్శన చక్రం ప్రయోగించలేదు మరి పాకిస్తాన్ ఎన్నో దశాబ్దాలుగా తప్పులు చేస్తూనే ఉంది మధ్యలో చిన్న చిన్న రిటాలియేషన్లో ఈ ఊరి అని మిగిలిన ఇచ్చినప్పటికీ కూడా మరి ఈ స్థాయిలో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మతాన్ని అడిగి నువ్వు హిందువు అయితే చంపేస్తామని చెప్పి మరి ఆ చంపటం తీవ్ర స్థాయికి చేరినప్పుడు మరి శ్రీకృష్ణులాగా మరి పాకిస్తాన్ అనే శిశుపాలు తగిన బుద్ధి నరేంద్ర మోడీ గారు చేపట్టారు ఈ విషయంలో ప్రజలందరూ ఆయనకి అండగా ఉంటారు ప్రత్యేకంగా కోరుకోవాల్సిన అవసరం కూడా లేదు త్వరలో పిఓకే కూడా మన భారతదేశంలో అంతర్భాగమై వచ్చే సంవత్సరం నుంచి మనమందరం నిశ్చింతగా కాశ్మీర్ హ్యాపీగా కాశ్మీర్ ఇక్కడి నుంచి అందరూ వెళ్ళే విధంగా ఉంటుంది అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ సబ్జెక్ట్ ముగించే ముందు పెద్ద నరేంద్ర మోడీ గారికి భారత సైన్యానికి రక్షణ మంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలా ఊరు విషయానికి మన నియోజకవర్గ విషయానికి వస్తే మరి కాలువలన్నీ కట్టివేయటం జరిగింది ఆ కట్టివేసే ముందే మన అన్ని గ్రామాల్లో కూడా మంచినీటి చెరువులన్నీ నీటి సంఘం వాళ్ళందరూ కూడా కొత్తగా ఎన్నికైన నీటి సంఘ సభ్యులందరూ కూడా అన్ని ఊళ్ళలో అన్ని చెరువులు మట్టం వరకు కూడా నీరు నిల్వ ఉండేలాగా రేపు ఈ నలభై ఐదు రోజులు ప్రజలకు ఎటువంటి నీటి అద్దడి రాకుండా కూడా చూసుకోవటం జరిగి ఆ కాలువలు కట్టివేశారు ఇప్పుడు నిన్న ఒకేసారి ఏడు చోట్ల పనులన్నీ ప్రారంభించడం జరిగింది ముప్పై రోజుల్లో మళ్ళీ కాలువలు ఓపెన్ చేసే టైంకి అది అల్టిమేట్ టార్గెట్ కానీ ఎక్విప్మెంట్ని పూర్తిగా మోహరించి ఇరవై రోజుల్లోనే యుద్ధ ప్రాతిపదికన ఆ పనులన్నీ కంప్లీట్ చేయడానికి మొత్తం ఉండి డీసీ కానీ ఆక్విడ్ డీసీ భీమవరం డీసీ కూడా కొన్ని చోట్ల కామన్గా ఉంది ఆ పీసీ మురళీరాజు గారు అందరూ కూడా స్పెషల్ ఫోకస్తో మరి కొన్ని చోట్లయితే పదేళ్ల కాలంగా కూడా అంటుకొని ఉన్నాయి గతంలో చాలా చేసాం రిపేర్లు అవన్నీ ఏంటంటే మనకి ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ లేకుండా నీరు సరఫరాకి ఇబ్బంది లేకుండా చాలా చోట్ల మనం చేయటం జరిగింది ఇప్పుడు సమూలంగా ఇంకా మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా ఇబ్బంది లేకుండా ముఖ్యంగా ఇబ్బంది ఎక్కడ వచ్చిందంటే ఎక్విప్మెంట్తో మిషన్తో మనం బుల్డోజర్ తోటి శ్రీనివాసరావు చెప్తూ ఉంటారు కదా బుల్డోజర్ రకరకాలుగా వాడుకోవచ్చు కానీ ఆ బుల్డోజర్తో ఆర్ పొక్లీనర్తో చేస్తే మనకి మాన్యువల్గా రూపాయి అయ్యేది పావులాగా అయిపోతుంది అది చేయాలి అంటే ఇబ్బంది ఏమొచ్చిందంటే ఈ గట్లను ఆక్రమించారు చెరువుల వాళ్ళు అక్కడ గట్లు అవి వేరేవారు ఆక్రమిస్తే దానివల్ల నీటికి ఇబ్బంది వస్తే మరి అదొక రకమైన ప్రాబ్లము ఇక్కడ రిపేర్ చేయాలి అంటే గట్లు మరి ఆ రోజుల్లో పెద్దలు కాటన్ గారు సరార్దర్ కాటన్ గారు మరి ప్రతి కాలువకి డ్రైన్కి ఆ పక్కన కనీసం ఇరవై అడుగులు వదిలేశారు ఎందుకంటే మరి ఆయనకి ఆ రోజుల్లో మరి పొక్లైన లేవు మరి ఆయన విజనరీ ఏంటో కానీ ఏ రిపేర్ వచ్చినా సరే కాలువలకి చేసుకోవడానికి యంత్రాలతో చేసుకోవడానికి వీలుగా ఆయన అవన్నీ చేయటం జరిగింది దాన్ని చాలామంది ఆ పక్కన ఉన్న చేపల రైతులు కావచ్చు అక్కడక్కడ వరి రైతులు కావచ్చు మరి కొంచెం ఆ మళ్ళు ఆ చెరువులు దీనికి కలిపేసుకోవటం జరిగింది ఈ మధ్యన చేపలు వచ్చిన తర్వాత ఆ మేతకు కావాల్సిన గొడౌన్లు అవన్నీ కూడా ఈ గట్ల మీదే నిర్మించుకొని జనరేటర్ ఏదన్నా ఉంటే ఈ గట్టు మీదే పెట్టి వాళ్ళ పొలంలో పెట్టుకోకుండా సో యంత్రాలతో పనిచేయాలంటే ఇబ్బందికర పరిస్థితి తీసుకొస్తున్నారు ఖచ్చితంగా ఇప్పుడు చేపట్టిన పనులు గతంలో కూడా మీరు కలవకు రోడ్డు చూసుంటారు మొత్తం అంతా ఆక్రమణలన్నీ కూడా చెరువుల చెరువులు వాళ్ళు ఆక్రమించిన అన్నీ కూడా కొట్టేయడం జరిగింది ఆ కాలం గతంలోనే పూర్తిగా ప్రక్షాళించాం ఇంకా మిగిలిన చోట్ల కూడా ఇప్పుడు అన్ని ఏది అడ్డం ఉన్నా మిషన్ వెళ్ళడానికి ఏది అడ్డం ఉంటే ఏ ఉన్నా వాళ్ళకి నాలుగు రోజుల ముందే చెప్పడం జరిగింది అయినా ఎవరైనా మహానుభావులు తీయటానికి ఈడవడ కొట్టేదని అనుకుంటే సో నాలుగైదు రోజుల్లో అన్నీ కొట్టేయటం జరుగుతుంది మరి వీళ్ళందరూ ఉన్నవాళ్ళే కాబట్టి నాకు శ్రీనివాసరావు గారి గండం లేదని అనుకుంటున్నా ఉన్నవారిని కూడా కొరతానికి వీలు లేదంటే మరి నేనేం చేయలేను సో సో డెఫినెట్గా ఆక్రమణలన్నీ ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది అక్కడ గొడవలను ఉన్నా జనరేటర్లున్నా వాళ్ళు వారి పొలంలోనే పెట్టుకోవాలి ఇక్కడ ఎవరిది పార్టీ చూడడం పొలం చూడడం ఏమీ చూడం డబ్బున్నవాడా డబ్బు లేనివాడా అనేది కూడా చూడటం జరగదు నిష్పక్షపాతంగా ఆక్రమణ పాయింట్ ఉన్నవాడు ఆక్రమించాడా లేనివాడు ఆక్రమించాడా మరి పాలకోడేల్లో ఎవరో ఒక అరవై లక్షలు పెట్టుకొని ఇల్లు కట్టాడు ఆ ఇల్లు కూడా తీసేసాడు మరి అది ఉన్నవాడు మరి అది ఆయన చూడాల అది వేరే విషయం సో తన మన భేదం లేకుండా ఈ కార్యక్రమాన్ని ఆ నీటి సంఘ అధ్యక్షులు అందరూ కూడా చేపట్టడం జరిగింది మరి ఏదైతే ఇలాగ చెరువుల్లో నీళ్ళు కాలంలోకి వదలొద్దు అన్న తర్వాత కూడా మరి నిన్న ఎవరి పేర్లు అనవసరం వాళ్ళు అలాగే వదిలితే డీసీ అధ్యక్షులు వెళ్ళి పర్సనల్గా చెప్పినా కూడా మరి మాట వినకపోతే మరి ఇరిగేషన్ వాళ్ళతో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు వాళ్ళని కొద్ది గంటల పాటు కస్టడీకి కూడా తీసుకోవడం జరిగింది సో వార్నింగ్ ఇచ్చి వదిలేశారు ఇలా ఎవరో కూడా ఎవరైనా తెలిసి మరి తప్పు చేస్తే అది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఎలాగైతే కాలువగట్ల మీద ఇల్లు కట్టి ఆ సూవేజ్ని ఆ కాలవలో వదిలితే జనం ఇబ్బంది పడుతున్నారు అంతే ఇబ్బంది ఈ పంట వాళ్ళ వాళ్ళు కూడా ఈ చేపల చెరువుల వాళ్ళ పంటకాలలో వదిలినందువల్ల కూడా అంతే ఇబ్బంది వస్తుంది సో మల్టీ ప్రాంజ్డ్ స్ట్రాటజీ అంటే ఒక పక్క ఆ నీళ్ళు ఇందులో డొమెస్టిక్ వేస్ట్ కానీ ఇది కానీ ఈ నీళ్ళల్లో కలుషితం అవ్వకుండా పొరపాటున ఎక్కడన్నా కలుషితం అయినా మైక్రోఫాక్టరీస్ అన్నీ కూడా ప్రతి గ్రామానికి ప్రొవైడ్ చేసి వాటర్ క్వాలిటీని బాగా పెంచేలాగా కృషి చేస్తున్నాం గతంలో ఉన్న పరిమల్లా కూడా మరి రకరకాల ఇబ్బందులు పదిహేను సంవత్సరాల తర్వాత తిరిగి పునః ప్రారంభించాం అవి కూడా ఒక కొలిక్ వస్తున్నాయి వస్తే రాబోయే పది రోజుల్లో మరి అది కూడా ఒక కొలిక్కి వచ్చి మళ్ళీ కాలాలు వచ్చే టైంకి ఒక ముప్పై ఐదు గ్రామాలకి డైరెక్ట్గా వెంకయ్యారు పైప్ లైన్ ద్వారా వస్తే ఈ కంటామినేషన్లో ఇష్యూ కూడా ఉండదు అయినా కంటామినేషన్ అనేది జరగనివ్వం ఏదైతే మేము ఇచ్చామో తాగునీటి సమస్య సాగునీటి సమస్య డ్రైనేజ్ వ్యవస్థతో సమస్య ఈ సమ్మర్ అయిపోయే టైంకి ఈ మూడింటిలో ఏ ఒక్క సమస్య ఏ ఒక్క గ్రామానికి ఉండకూడదు అనే దృక్పథంతో నీటి సంఘం వారు నేను ఒక చక్కటి సమన్వయంతో కలిసి పనిచేస్తున్నాం అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చాలామంది బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి కూడా సిఎస్ఆర్ కింద నిధులు సమీకరించి ప్రతి గ్రామానికి కూడా మైక్రో ఫిల్టర్ అనేది ఉండేలాగా కూడా చర్యలు తీసుకున్నాం ఊరి నియోజకవర్గానికి రాబోయే నలభై ఐదు రోజుల తర్వాత ఎటువంటి సాగునీటి తాగునీటి డ్రైనేజీకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఇక ఆకువీడు ఒకటి ఉంది ఆకువీడులో కొన్ని డ్రైనేజు సమస్యలు ఉన్నాయి మొన్ననే నారాయణ గారితో మాట్లాడి స్పెషల్ గ్రాంట్ కూడా ఆకువీడికి తీసుకోవటం జరిగింది అవన్నీ కూడా అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం అలాగే ఒక మంచి పార్క్ ఒకటి ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా ఆ వీళ్ళు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం బహుశా జూన్ మొదటి వారంలో వాటికి కూడా శంకుస్థాపన ప్లాన్లు రెడీ అవుతున్నాయి శంకుస్థాపన చేయడం కూడా జరుగుతుంది సమగ్రంగా మనకున్న ఒకే ఒక చిన్న మున్సిపాలిటీ ఇంకా మిగిలిన డెబ్భై మూడు గ్రామాలు అన్నీ కూడా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాస్త ప్రభుత్వ సహకారం మెయిన్గా ప్రజల సహకారం అలాగే గతంలో చెప్పే మనం ఈ సెక్యూరిటీ సిస్టమ్ కూడా సీసీ కెమెరాసు సో అది కూడా మొన్ననే సమావేశమైంది డిఎస్పి గారు కన్సర్న్ ఆఫీషియల్స్ ఎక్విప్మెంట్ సప్లయర్స్ అందరితోటి కూడా మాట్లాడటం జరిగింది కేబుల్ మన సొంత నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంటున్న దానికి సుమారు వంద కిలోమీటర్ల ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ఆర్డర్ అవ్వటం జరిగింది స్పెషల్గా రెండు వారాల్లో డెలివరీ అన్నారు సో ఆ కేబుల్ మన సొంత నెట్వర్క్ వ్యవస్థ ఈ సెంటర్ ఒకటి ఉంటుంది కమ్యూనికేషన్ సెంటర్ ఉంటుంది మన జిల్లా గతంలో ఏలూరులోనే ఉంది దాన్ని ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం ఆ సెంటరు పెదమేరం భీమవరం సరిహద్దు ప్రాంతంలో ఇదంతా కూడా ఈ ఇన్ఫర్మేషను దానికి ఇంటిగ్రేట్ చేసి ఎక్కడ ఏ ఊరు నుంచి ఎవరు ఏ వెహికల్ పాస్ అయినా కూడా అదంతా పాయింట్అవుట్ చేస్తుంది అలాగే నోన్ క్రిమినల్స్ ఉంటారు నోన్ క్రిమినల్స్ ఎవరైనా జేబు దొంగలు అల్లి పోలీస్ స్టేషన్లో పెడతారు కదా వాళ్ళ ఫోటోలు ఫీడ్ చేస్తాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతాం అది ఏ వెహికల్లో వెళ్ళినా మోటార్ సైకిల్ మీద వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అది వచ్చిందంటే వీడు పలానా ఖైదీకరణగాడు ఈ రోడ్లో వెళ్ళాడు ఈ రోడ్లో వెళ్ళాడు అని చెప్పి అక్కడ కంట్రోల్ రూమ్లో అలర్ట్స్ వచ్చేస్తాయి సో అని చేత అది వ్యవస్థ అంతా పూర్తి అవ్వాలంటే బహుశా రెండు నెలల్లో పట్టచ్చు పదిహేను రోజుల్లో కేబుల్ వచ్చిన తర్వాత మొదలవుతుంది సో ఏదైతే ఏమి మేము మాట ఇచ్చింది కాదు ఎలక్షన్ టైంలో సో అలాగే స్కూల్ గురించి కూడా ఎలక్షన్ టైంలో మేమే ఎవరికీ మాట సో చాలా చోట్ల ఎంత అభివృద్ధి అయిందో ఉన్ని స్కూల్లో కానీ అక్కడ పాలకోడేరు కానీ ఇంక ఎన్నో స్కూల్లో ఆకివీడి కానీ ఇవన్నీ ఎంత అభివృద్ధి అయిందో అందరూ చూశారు ఇవన్నీ చెప్పకుండానే ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువ కంట్రిబ్యూషను ప్రజల దగ్గర నుంచి వచ్చింది నేను రిక్వెస్ట్ చేసి చేశా ఇనిషియల్గా వాళ్ళకి మోటివేషన్ కోసం కొంత డబ్బు నిజంగా నేను చాలా ఎక్కువ డబ్బు పెట్టాల్సి వస్తుంది అనుకున్నా కానీ అంత ఎక్కువ డబ్బు నేను పెట్టాల్సిన అవసరం లేకుండా ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చాలా వాటిల్లో నేను తీసుకొచ్చి సిఎస్ఆర్లో తీసుకొచ్చా బట్ ప్రజలు ఇంత కోఆపరేషన్ ఉంటుందని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఊహించిన దానికన్నా కూడా ప్రజలు ముందుకొచ్చి ఈ స్కూళ్ళ విషయంలో కానీ ఆ డ్రైనేజీల విషయంలో కానీ అన్నింటిలో కూడా ప్రజల కోఆపరేషను ఒరిజినల్గా నేను జన్మభూమి కాన్సెప్ట్ చంద్రబాబు గారి కాన్సెప్ట్ అనుకున్నా సరే జన్మభూమి అనుకోండి ఫోర్ అనుకోండి ఏవనుకున్నా నిజంగా ఉండి నియోజకవర్గం మరి ప్రజల సంపూర్ణ సహకారంతో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నో పనులు దాన్ని బిఫోర్ అనుకోవచ్చు ఏదైనా అనుకోవచ్చు కానీ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నో పనులు చేయించటంలో ఉన్ని నియోజకవర్గం రాష్ట్రంలో ముందుంది అని నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను సో అభివృద్ధి పదాలు ముఖ్యమంత్రి గారి కోఆపరేషన్ కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ముఖ్యంగా కలెక్టర్ గారు ఎస్పీ గారు వీళ్ళందరి కోఆపరేషను మనకి ఉంది ఎందుకంటే గవర్నమెంట్ కోఆపరేషన్ లేకపోతే మనం ఎంత సదుద్దేశంతో ఉన్నా ఎంత డబ్బు మనం సమకూర్చగలిగిన పనులు ముందుకెళ్ళం సో అన్నీ కూడా అనుకున్నట్టు జరగడంలో ప్రభుత్వం ధన సహాయం కన్నా ఈ అదర్ సపోర్ట్ అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ మనకి మెండుగా ఉంది ఈ విషయంలో కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా మేడం గారి సహకారాన్ని అభినందిస్తున్నా ఇక ఈ మీ ద్వారా నేను అందరికీ తెలియజేయాలనుకున్నది ఈ ఇవాళ ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ని కూడా పిలిచా నేను పేర్లన్నీ కలెక్ట్ చేసి పెట్టారు మా నీటి సంఘం వాళ్ళు ఎవరు ఇలాగా కలుపుతున్నారు ఇవన్నీ కూడా వాళ్ళకి లిస్ట్ ఇచ్చి రేపు సాయంత్రానికల్లా అందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ ఆల్టర్నేట్ ఏర్పాట్లు నీటి సదుపాయం ట్రైన్లో కలపడానికి సదుపాయం లేని వాళ్ళు ఆ పైప్ లైన్ వేసుకోవాలి ఇమీడియట్గా ఆ పైప్ లైన్ వేసుకోకపోతే నిర్దేశిత టైంలో అంటే ఒక వన్ మంత్ టైం ఇస్తాం వేయకపోతే కనుక ఉన్న క్రాప్ ఏ స్టేజ్లో ఉంటే ఆ స్టేజ్లో పట్టించి మళ్ళీ వాళ్ళకి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయటం జరుగుతుంది ఈ ఇంటర్వ్యూ ఈ ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది కానీ మీరు కూడా చూడండి ఎవరైతే ఈ నెట్వర్క్ లేదో డ్రైనేజీల్లో కలపడానికి అది మీరు కూడా మాకు తెలియజేస్తే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంలో మీరు కూడా సముచిత భాగస్వామ్యం వహించినట్టు అవుతుంది టేకిట్ చేసే మోరల్ రెస్పాన్సిబిలిటీ ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటే ఇంకా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ డ్రింకింగ్ వాటర్ని ఏ మినరల్ వాటర్ ఎవడో కొనుక్కోకల్లా ఇప్పుడు ఎక్కడైతే మైక్రోఫెక్టరీలు కమిషన్ చేసామో ఆ ఊర్లో ఫిల్టర్ ప్లాంట్లు కూడా చాలా చోట్ల మూసేస్తున్నారు ఎందుకంటే కొలమూరు మూసేశారు ఇంకా డిమాండ్ ఉండదు సో అంత చక్కగా చేయాలనే ఒక మంచి అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం మీడియా సహకారం కూడా మాకు కావాలని చెప్పి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ మెసేజ్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఆవిడేమో మరి ఆవిడ గతం మర్చిపోయాను గుర్తులేదు తెలియదు పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేను గైనకాలజిస్ట్ని నాకు గాయాల గురించి తెలియదు అంది ఇక్కడ ఆశ్చర్యకరమైనది ఏంటంటే గాయాల గురించి తెలియదు అన్నప్పుడు గాయాలు లేవు అని ఎలా చెప్పింది కామన్ సెన్స్ పాయింట్ నాకు గాయాల గురించి తెలియదు నేను గైనకాలజిస్ట్ అన్నాడు గాయాలు లేవు అని ఎలా చెప్పింది అది నాకు గాయాల గురించి తెలుసు అక్కడ గాయాలు లేవంటే అదోరాక అసలు నా గాయం అంటే ఏంటో తెలియదు అంటూ ఆయన గాయాలు లేవని చెప్పి సరే గాయాలు లేవని ముందు ఇచ్చింది సో ఏదైనా సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ అందులో కండిషన్ ఉంది మీ ఇన్వెస్టిగేషన్లో కానీ ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో కోఆపరేట్ చేసి రేపు తర్వాత ట్రైల్లో కోఆపరేట్ చేయకపోయినా కూడా బెయిల్ రద్దుకి రాష్ట్ర ప్రభుత్వం మా వద్దకు రావచ్చు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది చూద్దాం మరి ఇంకా సునీల్ నాయక్ని విచారించాలి ఆయనేమో అక్కడికే రమ్మన్నా అంట బీహారు సో మరి త్వరలో మరి విచారణ అధికారులు అక్కడికి వెళ్తారనుకుంటున్నా ఇంకా తర్వాత ప్రముఖ మరి అంబేద్కర్స్ ఇండియా మిషన్ నాయకుడు పనిలో పనిగా డీజీ ఉద్యోగం కూడా ప్రస్తుతానికి లేదనుకో ఆయన సెలవులో ఉంచారు అంటే ఆయన బేసిక్గా అంబేద్కర్ ఇండియా వ్యవస్థాపక అధ్యక్షుడు ఆ పనిలోనే ఉన్నట్టున్నారు చాలా ఎక్కువగా మరి ఆయన కూడా త్వరలో పిలిచే అవకాశం ఉంది సో ఆయనకి మరి గతం గుర్తుంటుందా మరి గుర్తుండదా అనేది మరి ఒకసారి పిలిస్తే కానీ తెలియదు బట్ ఏదైనా కేసు అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది తప్పకుండా ఏదైనా ఒక నెల రెండు నెలల్లో ఒక కొలిక్కు వస్తుంది అన్న ఆశావాహక్పథంలో కొంత నిరాశ ఉన్నప్పటికీ ఆ సభ నేను నేనున్నా ఇంకేమైనా ఉన్నాయా ఇష్యూస్ కొల్లేరు పక్షాలనంటే అటు పక్షులకి ఇబ్బంది లేకుండా ఇటు జరాయితీ భూములకి ఇబ్బంది లేకుండా సమతుల్యత ఎలాగ సాధించాలి అనేది దాని మీద రిపోర్ట్ సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయాలి కానీ ఈ ఉప్పుటేరు వరకు ఖచ్చితంగా ఉప్పుటేరుకి లెఫ్ట్ అండ్ రైట్ ఉన్న ఆక్రమణలో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి అవి మటుకు ఖచ్చితంగా కొట్టివేయటం జరుగుతుంది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఆ ఉప్పుటేరు పాత వెడల్పుకి తీసుకురాకపోతే ఈ మళ్ళీ బుడమేరు లాంటిది వస్తే మన బుడమేరుకి ముఖ్య కారణం ఉప్పుటేరు మూసుకోవటం కొల్లేరులో గట్లు కొల్లేరులో కాలువ గట్లు ఉప్పుటేరు మూసిపోవటమే మెయిన్ ప్రాబ్లం లేదంటే అంత డీవెస్టేషన్ అక్కడ జరిగేది కాదు ఇప్పుడు ఏదో ఇరవై వేలు కోట్లు అయినా ఖర్చు పెడతాం ముప్పై వేల కోట్లు ఖర్చు పెడతాం అంటున్నారు ప్రభుత్వం అంత అవసరం లేదు ఈ ఉప్పు నేరుని ప్రక్షాళన చేసి ఆ పొల్లేరులో అవసరమైనంత మేర ఒక ఆరు వేల ఎకరాలు ఎంత ఉంటుందంటున్నారు అక్కడ గట్లు ఏమీ లేకుండా చూసుకోగలిగితే డెఫినెట్గా బుడమేర్ ఎంత వాటర్ వచ్చినా సరే ఈ ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అప్పుడప్పుడు బొడమేలకు వరదలు వస్తాయి కానీ మొన్న జరిగినంత డ్యామేజ్ ఎప్పుడు జరగలేదు కదా సో దానికి ముఖ్య కారణం మరి దినదినాభివృద్ధి చెందుతుంది ఏంటి కొల్లేరు సన్నమైపోవటం ఉప్పుటేరు సన్నమైపోవటం మొన్న చూసాం ఒక దగ్గర అయితే అసలు అగ్గేయ్య కాలో కన్నా సన్నగా ఉంది ఇదేంట్రా బాబు అసలు ఎక్క ఎక్కడ ఎక్కడ ఉంది అంటే ఈ కనపడేది అన్నారు అరవై యాభై ఏడు అంతా అన్నారు ఈ కనపడేది ఉప్పుటారు అన్నారు ఉండాలంట సో మరి అంత దారుణంగా ఆక్రమణలకు గురయ్యారు మరి అవి తీసేటప్పుడు మళ్ళీ శ్రీనివాసరావు వచ్చి మరి రైతుల్ని అన్యాయం చేస్తున్నారు ఊరుకోము అని అంటారేమో నాకు తెలియదు బట్ ముందే చెప్తున్నాను శ్రీనివాసరావు అది ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకున్న నిర్ణయం మరి విజయవాడ మొలక్కొండ ఉండాలి అంటే ఈ ఆక్రమణలో తొలగించాలి డెఫినెట్గా సరే మొన్న అంత పెద్ద సభ జరిగిందన్నారు డెఫినెట్గా కోర్టు అనుమతి లేకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపెట్టకుండా తీసివేయటం జరగదని చెప్పి మీకు నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను శ్రీనివాసరావు గారు చేసినవన్నీ కూడా అలాగే చేసాం ఇక మీదట ఏదైనా తీవాల్సి వచ్చినప్పటికీ కూడా ఇంకా చాలా తీవాల్సి వస్తుంది ఇవ్వాల్సి వచ్చినా కూడా ఆల్రెడీ తొంభై శాతం వారికి సైట్లు ఇచ్చే ఉన్నాం ఆ మిగిలిన పది శాతం కూడా ఆ సైట్లు ఇచ్చిన తరువాతే వారిని వెళ్ళమంటం జరుగుతుంది తప్ప ఆల్టర్నేటివ్ సైట్లు ఇవ్వకుండా ఎవరికి అన్యాయం చేయటం అనేది జరగదు అని చెప్పి మీడియా ముఖంగా శ్రీనివాసరావు గారికి అలాగే సంబంధం లేని వాళ్ళు రావు అంటే ఒక పార్టీ నాయకుడు సంబంధం లేని వాళ్ళు ఇంకా చాలామంది మరి ఆ మీటింగ్కి వచ్చి అక్కడ కూర్చున్నారంట సంబంధం ఉన్న శ్రీనివాసరావుకి సంబంధం లేని మిగిలిన వాళ్ళకు కూడా నేను చెప్తున్నా ఆల్టర్నేటివ్ సైట్ ఇవ్వకుండా ఎవరిని అక్కడి నుంచి పంపించటం జరగదు టెంపరీగా కావాలంటే ఇక్కడ వేసుకొని తీసి అక్కడ వేసుకోవచ్చు అంతే తప్ప మీరు కోరుకున్నట్టు వాళ్ళు గృహప్రవేశాలు అయ్యేదాకా ఇక్కడ ఈ జనం ఈ జబ్బులతో చచ్చిపోవాలి అంటే కుదరదండి మీరు న్యాయంగా ఆల్టర్నేటివ్ సైట్ ఇవ్వకుండా చేయకూడదన్నారు ఎస్ కోర్టు అనుమతి లేకుండా చేయకూడదన్నారు అన్నారు ఎస్ మీరెలాగా ప్రజా జీవితంలో ఉన్నారో మేము అలాగే ప్రజలకు సేవ చేయడానికే ప్రజా జీవితంలోకి వచ్చాం ప్రజల్ని మీరు సేవ్ చేసేవాళ్ళు మేము సేవ్ చేసేవాళ్ళం కాదు మీరు మేము అందరూ కూడా ప్రజల్ని సేవ్ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం మీరు ప్రజల కోసం పోరాడుతున్నారు మేము ప్రజల కోసమే పోరాడుతున్నాం ప్రజల కోసమే ఉన్నాం సో అంచేత ఈ మీరు పనులన్నీ మానేసుకుని ఇక్కడ రావటం నేను ప్రతిరోజు మీడియాలో మాట్లాడినప్పుడల్లా మా మీడియా మిత్రులు శ్రీనివాసరావు ఎలా అన్నారంటాం దీనికి ఇవాళతో తెర దించేద్దాం శ్రీనివాసరావు మీ సూచనలని తప్పకుండా పాటిస్తాను అని మీడియా ద్వారా నేను ఎప్పుడు కలవలేదు ఈసారి విజయవాడలో ఉన్నప్పుడు శ్రీనివాసరావు టైం తీసుకుని శ్రీనివాసరావుని కూడా నేను తప్పకుండా కలుస్తాను కామ్రేడ్స్ అంటే నాకు గౌరవం ఉంది ఎందుకంటే తక్కువ మంది ఉన్న నిత్యం ప్రజల కోసం పోరాడతారు బట్ ప్రతి పార్టీలోనూ కలుపు మొక్కలు ఉంటాయి మరి అటువంటి కలుపు మొక్కలు నేను పట్టించుకున్నాను